Welcome to Rajaneethi. రాష్ట్రంలో ప్రభుత్వం మారినా కానీ పోలీసుల తీరు మాత్రం మారట్లేదు. గత ప్రభుత్వంలో ఎలా అయితే వ్యవహరించారో అలాగే వ్యవహరిస్తున్నారు. అంటే నేనేదో తెలుగుదేశం వాళ్ళ మీదో జనసేన వాళ్ళ మీదో కక్ష సాధింపుగా ఉంటున్నారు అని చెప్పడం కాదు. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడే టాపిక్లో అదేంటంటే, గతంలో ఎంత ఓవర్ యాక్షన్ చేశారో అంతే ఓవర్ యాక్షన్ చేస్తున్నారని చెప్పడం. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి వెళ్ళారంటే గతంలో తెరలు కట్టేవాళ్ళు, జనం కనపడకుండా, జనానికి ఆయన కనపడకుండా, అట్లాగే దారి పొడుగున చెట్లు కొట్టేసేవాళ్ళు, రోడ్డు మీద ట్రాఫిక్ ఆపేసేవాళ్ళు. చాలాసార్లు ప్రజలు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఆయన హెలికాప్టర్లో పైన పోతుంటేనే కింద రోడ్డు మీద ట్రాఫిక్ ఆపిన సంఘటనలు ఉన్నాయి. అంటే జనం ఇబ్బందులను ఆయన ఏమాత్రం పట్టించుకోలేదు. పత్రికల్లో వార్తలు వచ్చినా కూడా ఆయన పరిగణలోకి తీసుకోలే. సో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాక ముందే చెప్పారు, ఇలాంటి ఓవర్ యాక్షన్లు అన్నీ వద్దు, చెట్లు కొట్టాలు, పరదాలు కట్టాలు, ట్రాఫిక్ ఆపేయటాలు ఇలాంటివి వద్దు, ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పారు, స్పష్టంగా చెప్పారు. అయితే దాన్ని పాటించడంలో వీళ్ళు ఇంకా పాత పద్ధతుల్లోనే ఉన్నారు. మరి ఎందుకు పాటించట్లేదో తెలియట్లేదు. గతంలో ప్రభుత్వానికి బంటుల్లాగా వ్యవహరించి ఎట్లయితే చేశారో ఇప్పుడు కూడా, అప్పుడు ప్రతిపక్షాలను ఎట్లయితే కట్టడి చేశాడో ఇప్పుడు కూడా అదే పనులు చేస్తూ ఉన్నారు. నిన్న సత్యసాయి జిల్లాలో చంద్రబాబు నాయుడు గారు పర్యటించారు. పర్యటించినప్పుడు ఆయన వస్తున్నారని చెప్పి సిపిఎం ఆ ప్రాంతంలో ఉన్న ఆ జిల్లా నియోజకవర్గాల్లో ఉన్న సిపిఎం కార్యకర్తల్ని అరెస్ట్ చేశారు. కొంతమందిని గృహ నిర్బంధం చేశారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారికి నిరసన తెలిపే కార్యక్రమాలు కానీ ఎలాంటి కార్యక్రమాలు కానీ సిపిఎం పార్టీ పిలుపునివ్వలేదు, కార్యక్రమాలకు పిలుపునివ్వలేదు. వీళ్ళు కూడా ఆయన అడ్డుకునే ప్రయత్నాలు కూడా ఏం చేయలే. చేయకపోయినా ముందు జాగ్రత్త చర్యగా వీళ్ళందరినీ తీసుకున్నాము, అదుపులోకి తీసుకున్నామని పోలీసులు చెప్తున్నారు. దీని మీద సిపిఎం రాష్ట్ర శాఖ తీవ్రంగా మండిపడింది. రాష్ట్ర శాఖ కార్యదర్శి శ్రీనివాసరావు గారు ఖండించారు. గత ప్రభుత్వంలో ఇలా జరిగేవి, సీఎం గారు లేకపోతే ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరన్నా వస్తుంటే ప్రతిపక్షానికి సంబంధించిన కార్యకర్తలు, నాయకుల్ని అరెస్టులు చేయటం, గృహ నిర్బంధాలు చేయటం జరిగేవి. గతంలో తెలుగుదేశం వాళ్ళు కూడా దీనికి బాధితులే. మరి ఇప్పుడు వీళ్ళు అధికారంలోకి వచ్చాక ఇలా జరుగుతుందంటే దీన్ని ఖండిస్తున్నామని ఆయన ఒక ఖండన ప్రకటన రిలీజ్ చేశారు. అయితే వెంటనే మంత్రి నారా లోకేష్ దీని మీద స్పందించారు. స్పందించి ఆయన సిపిఎం పార్టీ వాళ్ళకి క్షమాపణలు చెప్పారు. సారీ కామ్రేడ్స్ అంటూ, ఇలా జరిగి ఉండాల్సింది కాదు, యాక్చువల్గా పోలీసులకు ప్రత్యేకంగా ఎవరు ఆదేశాలు ఇవ్వలేదు, పోలీసులు ఇలా చేయకుండా ఉండాల్సింది. ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా నిరసనలు తెలిపే హక్కు అందరికీ ఉన్నాయి. ప్రజా సంఘాలు, ప్రతిపక్ష నాయకుల మీద ఎలాంటి నిర్బంధాలు ఉండవు, అలాంటి పనులు చేయొద్దని చెప్పి ఆయన పోలీసులను కూడా హెచ్చరించారు.
సో ఇది ఒక మంచి పరిణామం. ఏంటంటే వెంటనే తప్పుదిద్దుకునే చర్యలు చేపట్టడం అనేది వాస్తవానికి అది వాళ్ళకి తెలియకుండానే జరిగింది. జరిగినప్పుడు వెంటనే ఇది మాకు తెలియకుండా జరిగింది, ఇలాంటివి ఇక ముందు జరగకుండా చూస్తామని చెప్పడం అనేది చాలా మంచి పరిణామంగా అందరూ భావిస్తున్నారు. ఈ పోలీసులు ఇంతకు ముందు కూడా ఇలాగే చేశారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత చెప్పారు ఆయన, ఈ పరదాలు కట్టాలు, చెట్లు కొట్టడాలు, రెడ్ కార్పెట్లు వేయటాలు ఇలాంటివి చేయమాకండి, అంటే మా వల్ల ప్రజలకు ఇబ్బందులు రాకుండా చూడండి, ట్రాఫిక్ ఆపటాలు ఇలాంటివి చేయొద్దని చెప్పారు. చెప్తే వీళ్ళు మాత్రం వీళ్ళ సిలబస్లోనే వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం వెళ్తూ ఉంటే డ్యామ్, శ్రీశైలం డ్యామ్ దగ్గర పరిశీలనకు వెళ్తూ ఉంటే ఎక్కడో శ్రీశైలం నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటే దోర్నాల్లోనే ట్రాఫిక్ ఆపేశారండి. దోర్నాలు చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలానికి వెళ్తున్నారని ఆ రూట్లో ట్రాఫిక్ ఆపేశారు వీళ్ళు. అది చాలా ఇబ్బంది పడ్డారు వాహనదారులు. ఇలాంటివన్నీ ప్రజల్లో వ్యతిరేక భావం తీసుకొచ్చే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి అలా చేశారు కదా, దాని మీద ప్రజలు చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు ఆ రోజుల్లో. కాబట్టి ముఖ్యమంత్రి గారు చెప్తున్నా కూడా వీళ్ళు పాత పద్ధతులు మార్చుకోవట్ల పోలీసులు. దీని మీద చాలా సీరియస్గా వ్యవహరించాల్సి ఉంటుంది. తిరుపతి వెళ్ళినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ సమేతంగా వెళ్ళినప్పుడు గెలిచిన తర్వాత అప్పటికే ఆయన చెప్పారు, వద్దు ఇలాంటివి ఏం చేయొద్దని. అయినా కూడా రెడ్ కార్పెట్ వేశారు, పరదాలు కట్టారు జనం కనపడకుండా. ఆ రోజు లోకేష్ చెప్పారు, చంద్రబాబు కూడా చెప్పారు, ఇలాంటి పనులు చేయొద్దు, ఇదేం పాత ప్రభుత్వం అనుకుంటున్నారా అని చెప్పారు. అయినా కానీ వీళ్ళ తీరు మారట్లా. నిన్న నెల్లూరులో కూడా అదే పని చేశారు. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అక్కడ ప్రజా సమస్యల పరిష్కార సమావేశం దగ్గరికి వెళ్తే తన కార్యకర్తలతో వెళ్తే అడ్డుకున్నాడు అక్కడున్న సిఐ. అడ్డుకుని లోపలికి వెళ్ళనీయకుండా కొంచెంసేపు హడావుడి, గందరగోళం. ఇలాంటివన్నీ తగ్గించుకుంటే బాగుంటుంది పోలీసులు. ఒకవైపు ప్రభుత్వం చెప్తున్నా, ముఖ్యమంత్రి సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు చెప్తున్నా కూడా వీళ్ళు ఆదేశాలు పాటించట్లేదు. బహుశా ఐదేళ్ల పాటు అధికారానికి అంటగాగి ఆ పాత బుద్ధులన్నీ కూడా అంత తొందరగా వదలవేమో. ఏదైనా కానీ పోలీస్ పెద్ద డీజీపీ గారు జోక్యం చేసుకొని ఈ విషయంలో అందరికి కూడా స్పష్టమైన ఆదేశాలు ఇస్తే బాగుంటుంది. ఆదేశాలను ఉల్లంఘించిన వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు కూడా తీసుకోవాలి.
Like, share and subscribe to Rajaneethi channel.